మొగిలిగిద్దాలో కస్తూర్బా గాంధీ బాలికల వసతి గృహాన్ని అకస్మాత్తుగా సందర్శించి విద్యార్థినీలతో కలిసి భోజనం చేస్తూ విద్య, వసతి, భోజన సౌకర్యాలపై నేరుగా తెలుసుకొని వారి భవిష్యత్తుకు ప్రభుత్వం తోడుగా ఉంటుందని భరోసానిచ్చిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు గారు.
నువ్వు తింటావమ్మా?
పర్లేదు, రైస్ రైస్ తింటా సార్.
ఇంగ్లీష్ మీడియమా, Telugu medium?
Telugu medium sir, second years Telugu medium sir.
రోజు భోజనం బాగుంటుందా?
బాగుంది సార్, బాగుంది సార్.
ఏ ఊరు?
మాది గంట్లవెల్లి సార్, దేవుని బంద తండా, షాద్నగర్ పక్కన.
ఎప్పుడు జాయిన్ అయ్యావు ఇందులో?
ఇంటర్లో sir, first year, inter first year.
ఎన్నో తరగతి నుంచి ఉంటాయి కాదు, సిక్స్త్ నుంచి
నేనా సార్? ఇక్కడ సిక్స్త్ సిక్స్త్ క్లాస్, సిక్స్త్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్.
బాగా చెప్తున్నారా?
బాగా చెప్తారు సార్. ప్యానల్స్ వల్ల మేము ఇంకా బయట ఇన్ఫర్మేషన్స్ కూడా బాగా తెలుసుకుంటున్నాం సార్. ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్తో పాటు ఇంకా చాలా విషయాలు కూడా తెలుసుకుంటున్నాం ప్యానల్స్ ద్వారా.
నువ్వేమవుదావు అనుకుంటున్నావు?
ఐఏఎస్కి ప్రిపేర్ అవుతా సార్.
వెరీ గుడ్. ఇప్పటి నుంచి మరి చెప్తున్నారా వాళ్ళు?
హాలిడేస్లో ఇప్పుడు టైం ఉంటుంది కదా సార్, అప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తా సార్.
Very good.
లా లాస్ట్ ఇయర్ అంటే స్టాఫ్ లేకుండే సార్, ఇప్పుడు స్టాఫ్ వచ్చింది సార్. ఖచ్చితంగా సార్. Thank you sir.
సరే.